వాహనాలపై స్వామివారు ఆలయ మాడవీధుల్లో విహరిస్తారు, భక్తులకి దర్శనం కూడా ఇస్తారు. సూర్యప్రభ వాహనం ఉదయం ఐదున్నర నుండి ఎనిమిది గంటల వరకు, చిన్నశేష వాహనం ఉదయం తొమ్మిది నుంచి పది గంటల వరకు, గరుడ వాహనం ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, హనుమంత వాహనం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, చక్రస్నానం మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల వరకు, కల్పవృక్ష వాహనం సాయంత్రం నాలుగు నుండి ఐదు గంటల వరకు, సర్వభూపాల వాహనం సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల వరకు, చంద్రప్రభ వాహనం రాత్రి ఎనిమిది నుండి తొమ్మిది గంటల వరకు. ఈ విధమైనటువంటి ఈ కార్యక్రమం ఇరవై ఐదో తారీఖు నాడు ఉదయం నుంచి రాత్రి వరకు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీవారి బ్రహ్మోత్సవాల వైకుంఠ ద్వార దర్శనాలను విజయవంతం చేసినట్లుగానే ఈ రథసప్తమి వేడుకలను కూడా అంగరంగ వైభవంగా నిర్వర్తించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం, అట్లాగే జిల్లా యంత్రాంగం, పోలీసు యంత్రాంగం వీళ్ళందరూ కూడా సమిష్టిగా కృషి చేస్తూ ఉంది గతంలో లాగానే. శ్రీవారి ఆలయం భక్తులకు రద్దీని దృష్టిలో ఉంచుకొని సామాన్య భక్తులకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చేందుకు గాను జనవరి ఇరవై ఐదున శ్రీవారి ఆలయంలో ఆర్జిత సేవలు, ఈ ప్రివిలేజ్ అండ్ ప్రోటోకాల్ మినహా మిగిలిన సేవలన్నీ కూడా రద్దు చేయటం జరిగింది. ఎక్కువ మంది భక్తులకు శ్రీవారి దర్శనం కల్పించాలనే ఉద్దేశంతో తిరుపతిలో జనవరి ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరో తేదీ వరకు స్లాటెడ్ సర్వదర్శనం టోకన్లను జారీ రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా రథసప్తమి రోజు భక్తులకు పంపిణీ చేసేందుకు పద్నాలుగు రకాల మెను తయారు చేయటం జరిగింది. గ్యాలరీలో భక్తులందరికీ యాభై రెండు ఫుడ్ కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా ఉదయం నుండి రాత్రి వరకు నిరంతరాయంగా అన్నప్రసాదాలు భక్తులకి అందజేయటం జరుగుతుంది. వివిధ విభాగాలతో పాటు మాడవీధుల్లో భక్తులకు అన్నప్రసాదాలు, పానీయాలు పంపిణీ చేసేందుకు దాదాపు మూడు వేల ఏడు వందల మంది శ్రీవారి సేవకులను వారి సేవలను వినియోగించుకోవటానికి సన్నద్ధమవుతున్నారు. అదేవిధంగా విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ పన్నెండు వందల అరవై మంది పోలీసులు, పన్నెండు వందల మంది విజిలెన్స్ సిబ్బందితో పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. భద్రతకు సంబంధించి స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ని అనుసరిస్తున్నాం. టీటీడీ భద్రతా విభాగం జిల్లా పోలీసు యంత్రాంగంతో సమన్వయం చేసుకొని భద్రతను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ దానికి కావలసినటువంటి ఏమైతే కావాలో దాన్ని కూడా మొత్తం సమకూర్చుకోవటం జరుగుతూ ఉంది. పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా, అంటే మైకుల ద్వారా అక్కడ ఉన్నటువంటి భక్తులకి ఎప్పటికప్పుడు సూచనలు, సలహాలు ఇస్తూ ఉంటాం. భక్తులందరూ కూడా అధికారులు ఇచ్చే సలహాలను పాటించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాల్సిందిగా భక్తులందరినీ కోరుతున్నాం. గత సంవత్సరం చూస్తే వెయ్యి ట్రిప్పులు బస్సులు నడపగా ఈ సంవత్సరం భక్తులను రద్దీలోని దృష్టిలో ఉంచుకొని రెండు వేల మూడు వందల ట్రిప్పులకు నడిపేందుకు చర్యలు మన అధికార యంత్రాంగం తీసుకుంటున్నారు. అదేవిధంగా గతంలో లాగానే సాంస్కృతిక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో శ్రీవారి వాహన సేవలు ఎదురుగా ఆకట్టుకునేలా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాహన సేవల ముందు యాభై ఆరు రకాల నృత్య ప్రదర్శనలు ఇవన్నీ కూడా మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఒక వెయ్యి మంది కళాకారులతో ప్రదర్శన ఇచ్చేందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా భక్తుల సౌకర్యార్థం మామూలుగానే వాళ్ళకి కావాల్సినటువంటి శానిటరీ ఏదైతే ఉందో పారిశుద్ధ్యం, అదేవిధంగా గ్యాలరీలో ఏమైనా వ్యర్థాలు ఉంటే అది వెంటనే తొలగించేందుకు కూడా ఒక ఐదు వందల తొంభై మంది సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఎప్పటికప్పుడు దాన్ని పరిసర ప్రాంతాలంతా కూడా శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు.